హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? పల్లెటూరు స్పెషల్ చక్రాల రెసిపీ పక్కా కొలతలతో ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా బియ్యం తీసుకోవాలి. 1 కేజీ బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. 1 గంట పాటు నానబెట్టి, గంట లేదా 2 గంటలు నానబెట్టేసి అవి శుభ్రంగా వడకట్టాలి. జల్లి గిన్నెతో వడకట్టి ఆరబెట్టుకోవాలి. బాగా బాగా డ్రై అయిపోవాలి, అప్పుడే ఇలా వస్తుంది. డ్రై అయిన తర్వాత ఇది పిండి మరగ పంపిస్తే ఇలా వస్తుంది కదా. ఈ పిండినంతా మనం జల్లెడ పట్టుకోవాలి. చూసారా ఎంత వేస్ట్ వచ్చిందో, అందుకే దీన్ని జల్లెడ పట్టుకోవాలి. ఇది కేజీ బియ్య పిండి. కేజీ బియ్య పిండికి హాఫ్ కేజీ శనగపిండి ఖచ్చితంగా వేయాలి. ఇది హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉంది, అందుకని అమ్మ కొంచెం తీస్తుంది. ఖచ్చితంగా కేజీకి హాఫ్ కేజీ శనగపిండి అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇది కూడా జల్లెడ పట్టుకోవాలి, అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, మా అమ్మ మేము వెళ్ళామనేసి మా కోసం ఈ చక్రాలు చెక్కలు చేసింది. అయితే చెక్కల రెసిపీ మన ఛానల్లో ఉంది. ప్రతి ఒక్క తను పొలం వెళుతుంది, అయినా కానీ పొలం వెళ్ళి వచ్చి మళ్ళీ నైట్ పూట నైట్ అంతా చేసాము ఇవి. చూసారు, ఇది మొత్తం ఇలా ఉండలేమీ లేకుండా చూసుకొని మొత్తం జల్లెడ పట్టుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ప్రతిదీ మీకు అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేసి చూసారంటే ఒక్కొక్కటి పోతుంది, అప్పుడు సరిగా రాదు, మళ్ళీ మీరు కరెక్ట్గా చెప్పలేదు అంటారు కదా. అట్లాగే ఈ పిండి అంతా కూడా మంచిగా మొత్తం జల్లెడ పట్టించుకోవాలి. ఇదంతా పిండి, బియ్య పిండి శనగపిండి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం దీంట్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కలుపుకుందామండి. ఇక్కడ అమ్మ చూపిస్తుంది చూడండి, అమ్మకి అన్నీ తెలుసు కాబట్టి తను ఉజ్జాయింపుగా ఇస్తుంది, మీకు తెలియటం కోసం చెప్తున్నాను. 2 స్పూన్లు కారం, గొడ్డు కారం, అది ఈ సీజన్లో పట్టించిన కారమే. చూసారా, ఆంధ్ర కారం, గుంటూరు కారం ఎంత ఎర్రగా ఉందో. 2 స్పూన్లు కారం వేసింది. అలాగే ఇక్కడ నేను వామును మిక్సీ పట్టుకొచ్చాను. అది ఎంత అంటే ఒక 2 స్పూన్లు, అది కూడా పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు మిక్సీ పట్టుకోవాలి. అచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే మనం చక్రాల గిద్దల్లో వేసి మనం చక్రాలు ఒత్తేటప్పుడు అవి అడ్డుపడకుండా మంచిగా వచ్చింది. అచ్చా పచ్చగా వాముని మిక్సీ పట్టుకుని అది కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇది కలుపుకునేటప్పుడు ఇలా ఒక వాటర్ తీసుకోవాలి, మంచినీళ్ళు. దాంట్లో ఇలా సాల్ట్ వేసి సాల్ట్ అంతా కరిగిపోయిన తర్వాత చూసుకొని ఆ పిండి ముద్దకొచ్చే వరకు కలుపుకోవాలి. చాలా సింపుల్, ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చూసారు ఎంత ఈజీగా ఉందో ప్రొసీజర్. అయితే సాల్ట్ మాత్రం వాటర్లో వేసుకొని కలుపుకోవాలి.
ఇలా చూసి ఒకళ్ళు పోస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుకుంటూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా చక్రాలకైనా చెక్కలకైనా ఇద్దరు కలిసి చేసుకుంటే చాలా బాగుండిద్ది. ఇలాంటి పల్లెటూరు స్పెషల్స్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కావాలి అనేవాళ్ళు ఇంకా కావాలి మంచి మంచి వీడియోస్ అంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం మీరు ఏది అడిగినా చేస్తాను. అలాగే చూసారా, ఇది మొత్తం ఇట్లా ముద్దకొచ్చేలా కలిపేసింది కదమ్మా. ఇది ఇలా కలిపేసిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇలా పిండి వంటలకి ఇలాంటి ఇనప బాండి తీసుకోవాలి. అమ్మ దానికి వెనకమాల మట్టి పోసింది, ఉరక తడిపి ఆ మట్టి అంతా వెనకమాల పోసింది. అట్లా ఎందుకు చేస్తారో నాకు తెలియదు, అమ్మ అయితే చేసింది. తర్వాత దీంట్లో ఆయిల్ వేస్తుంది చూడండి. మేము కలిపిన క్వాంటిటీకి, మేము కలిపిన పిండికి క్వాంటిటీ ఆయిల్ కేజీ బావు పట్టింది. అయితే మేము చెక్కలు కూడా చేయాలి కాబట్టి రెండు కలిపి అమ్మ 2 కేజీలు పోసింది. అయితే చక్రాలకి ఓన్లీ కేజీ బావు. అలాగే చక్రాల గిద్దలు ఇవి చూసారా, ఎనపయ్యి. వీటికి ఇట్లా ఆయిల్ రాసుకోవాలి లోపల బయట. లోపల ప్రెస్ చేసేదానికైతే మొత్తం రాసేయాలి. అదే బయట దానికైతే ఓన్లీ లోపల వరకు ఇట్లా ఆయిల్ రాసుకుంటే చక్రాల గిద్దలు మంచిగా స్మూత్గా దిగుతాయి. ప్రతిసారి అంతే ఆయిల్ రాసి పిండి పెట్టుకోవాలి. ఇక్కడ నేనే చేస్తున్నాను ఫస్ట్ టైం చక్రాలు చేయటం చూడండి, కానీ చాలా బాగా వచ్చింది. ఎందుకంటే పిండి కలిపే ప్రొసీజర్ బాగుంటే ఎవరు చేసినా బాగా వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చినాయి చక్రాలు, చాలా బాగున్నాయి క్రిస్పీగా. ఇప్పుడు మా నాన్న వేస్తున్నాడు, ఎందుకమ్మా ఎప్పుడో ఒకసారి కదా వస్తావని. మా నాన్న ఉండి నేను చేస్తాను లేగు అమ్మ అన్నాడు. సాయంత్రం 6ంటికి పెడితే నైట్ 8 అయింది మాకు ఇవి చేయటానికి. చూసారు కదా, ఈ చక్రాల రెసిపీ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. 2 గంటలు పట్టింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టండి. Bye friends.